అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు అందరికీ తెలుసు. ఈరోజు పొద్దున మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ప్రసన్నకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు కొడవలూరు మండలంలో ఒక ధర్నా చేయడం జరిగింది. అదేంటంటే ఈ 8 నెలల తెలుగుదేశం పార్టీలో
కిందకనా కొద్ది కిందకనా?
ఈ 8 నెలలు తెలుగుదేశం పార్టీలో జరిగిన కార్యక్రమాల గురించి వాళ్ళు విమర్శలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముందుగా మన మాజీ మంత్రివర్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం అవినీతిలో నెంబర్ 1 ఉందని చెప్పాడు. సార్ గోవర్ధన్ రెడ్డి గారు, మీకు మాకు చంద్రమోహన్ రెడ్డి దెబ్బకి మీకు పక్కన జరిగేది ఏందో తెలుస్తున్నట్లే ఆ నియోజకవర్గం తప్ప, ఎందుకంటే మీకు ఆడ చూసుకొని సరిపోతున్నట్టుంది. ఎందుకంటే ఈ కోవూరు నియోజకవర్గంలో 1952లో ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉంది ఏంది అనేది అందరికీ తెలుసు. ఇకపోతే కోవూరు నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు 2024 ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత ఈ 6 నెలల్లో ఒక కోవూరు నియోజకవర్గంలో సరైన పరిపాలన అంటే ఏందో ప్రజలు తెలుసుకుంటున్నారు. ఈ రోజు కోవూరులో జరుగుతుందని మీరు చెప్తున్నారు కదా, ఇవి ఈ ఆరోపణలన్నీ మీరు చేసినవి, అన్ని మీరు చేసినవి కాబట్టి ఇప్పుడు మీకు బాగా పచ్చగా ఉన్న వాళ్ళంతా పచ్చగా ఉన్నట్టు మీరు చేసిన అవినీతి అక్రమాలు అయితేనేవి అన్ని ప్రతి ఒక్క కార్యక్రమం మాకు రుద్దాలని చూస్తున్నారు. అవి జరగదు. ప్రజలు తీర్పిచ్చారు. మొన్నగాక 6 నెలలు పూర్తయిందంతే మీకు 11 స్థానాలు ఇచ్చి ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టున్నారు ప్రజలు. ఇక్కడ కోవూరు నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు గడిచిన 7 నెలల్లో మా ఎమ్మెల్యే గారు ఈ రోజు ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడు జరగని విధంగా చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం మేము. ఇప్పుడు అన్న చెప్పినట్టు ఎప్పుడు జరగని విధంగా రైతులు నిన్న స్థానిక సంస్థలకి జనరల్ బాడీ మీటింగ్ జరిగింది విడవలూరు మండలంలో. 8 మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులుంటే ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. వాళ్ళు రిప్రజెంట్ చేస్తూ కొన్ని అర్జీలు ఇస్తున్నారు ఎమ్మెల్యే గారికి. ఇది చెప్పేది వైఎస్ఆర్సీపీ సంబంధించిన సర్పంచుల గురించి చెప్తున్నా. వీళ్ళు పొద్దున ప్రోగ్రాంలో మాట్లాడుతూ సర్పంచుల గురించి చెప్పారు. 8 నుంచి 9 మంది సర్పంచులు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు తీయించిన కాలువల వల్ల మొన్న పడిన వర్షాలకి ఆ నీళ్లు మా కైలు మీద పడకుండా శుద్ధంగా రెండో కారు సమయానికి వేసుకున్నాము, నీ రుణం తీర్చుకోలేమని చెప్పారు మీ వైఎస్ఆర్సీపీ సర్పంచులు. తెలుసా? అదే కాకుండా సార్ మీరు చెప్తున్నారు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో 2 జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది. 1700-1800 మంది ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఇదంతా మా ఎమ్మెల్యే గారు కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కోవూరు నియోజకవర్గం ప్రజల కోసం చేసిన పనులు ఇవి. ఇవే కాకుండా ఆధార్ లేని, గుర్తింపు లేని ఒక ఎస్టీ కులానికి చెందిన మన బిడ్డలందరికీ ఒక 2000 మందికి ఆధార్ కార్డులు తీయించిన ఘనత మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అని తెలియజేసుకుంటున్నా.
రెడ్డి గారు
ప్రసాద్ పైకి లేపు దానే. ఓకే.
ఈరోజు ఉదయం ఈ ధర్నాలో మాట్లాడుతూ, గోవర్ధన్ రెడ్డి గారు మీ మాటలు వింటుంటే ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికోసం మాట్లాడినట్టుంది. ఈరోజు మీరు మాట్లాడిన భాష చూస్తుంటే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికి మాట్లాడినట్టుంది. ఇంకొక విధంగా ఆలోచిస్తే మీరు మంత్రిగా మిమ్మల్ని నియోజకవర్గంలో అడుగు పెట్టనీలా. మీరు మంత్రిగా ఉన్నప్పుడు ప్రసన్నకుమార్ రెడ్డి నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టనీలా, అందుకని వ్యంగ్యంగా పొగిడినట్టుగా కూడా ఉంది, వ్యంగ్యంగా పొగిడినట్టుగా కూడా ఉంది. ఈరోజు మీరు కోవూరు నియోజకవర్గం అవినీతిలో నెంబర్ 1 అని చెప్పి మాట్లాడినారు. అంటే నేను అనుకునేది ఏంటంటే ఏదైనా వ్యంగ్యంగా మాట్లాడారా లేకుంటే ఏదైనా పొరపాటుగా మీరు కన్ఫ్యూజ్ ఏమైనా అయినారా అనేది నాకు అర్థం కావటం లేదు. ఎందువల్లంటే అవినీతి రహిత అనబోయి అవినీతిలో నెంబర్ 1 అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఒక్కసారి కోవూరు నియోజకవర్గంలో ఏ మూలకైనా పోయి చూడండి, వందల ఎకరాల గ్రావెల్ కుంటలు కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడికైనా మీరు పోయి ఒకసారి చూడండి. అదేవిధంగా అక్రమ లేఅవుట్లు కూడా చూడండి, ఎక్కడికి పోయినా సరే అక్రమ లేఅవుట్లు అవినీతి పాలనలో నెంబర్ 1 స్థాయి మీకు అర్థమవుతుంది. ఎవరి పాలనలో జరిగింది అనేది మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా కనిగిరి రిజర్వాయర్ ఒక్కసారి చూడండి పోయి, కేజీఎఫ్ స్థాయిలో దాన్ని నాశనం చేసిన చరిత్ర మీరు మర్చిపోయారా? మీ మాజీ శాసనసభ్యుడే కదా, దానికి అంతటితో సరిపెట్టుకోకుండా కోళ్ల వ్యర్థాలు ఇతర రాష్ట్రాల నుంచి కమిషన్ తీసుకొని కోవూరు నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత మీ శాసనసభ్యుడి, మాజీ శాసనసభ్యుడిది కాదా అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. కోవూరు శాసనసభ్యురాల గురించి మీకు పెద్దగా తెలిసినట్లు లేదు గోవర్ధన్ రెడ్డి గారు, ఒక్కసారి తెలుసుకోండి. కోవూరు నియోజకవర్గంలో 8 నెలలైన శాసనసభ్యురాలయ్యి ఏ పోలీస్ స్టేషన్ అయినా కనుక్కోండి, ఎక్కడైనా SC/ST act కేసులు కానీ 307 కేసులు కానీ ఎక్కడైనా రిజిస్టర్ అయినాయేమో ఒక్కసారి మీ వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని కనుక్కోమని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి విషయం తీసుకుంటే ట్రై సైకిళ్ళు, వికలాంగులకి ట్రై సైకిళ్ళు, నిరుద్యోగులకి జాబ్ మేళా, క్యాన్సర్ మహిళలకు ఎవరికైనా క్యాన్సర్ ఉందేమో తెలుసుకోకుంటే భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో 5 మండలాల్లో 8,000 మందికి ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించిన ఘనత కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారిని చెప్పి మీకు సవినయంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో నిలిపేదానికోసం ఆమె నిరంతరం కృషి చేస్తున్నారు. 20 ఏళ్లుగా రైతులు పడ్డ బాధలను ఒక్కసారి ఆమె దృష్టికి తీసుకోపోతే ఈరోజు ప్రతి కాలం కూడా దువ్వించి 20 ఏళ్లలో పూడిపోయిన కాలంలోని దువ్వించిన ఘనత ప్రశాంత్ రెడ్డి గారిని అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. రైతులు ఎవరినైనా సరే మీరు పోయి కనుక్కోండి. గత ప్రభుత్వంలో మీ పాలనలో రాష్ట్రం అవినీతిలో కోవూరు టాప్ లో ఉంటే ఇప్పుడు అవినీతి రహిత పాలనలో కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే టాప్ లో ఉంచే విధంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు నిరంతరం పాటుపడుతున్నారు. మీరు ఏదో బెదిరించి పార్టీలో చేర్చుకోవాలని చూస్తున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు. నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నా, మీరు గోవర్ధన్ రెడ్డి గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, కోవూరు నియోజకవర్గాన్ని వస్తే ఒక 400-500 మందిని చూసి ఓయమ్మ ఇంత జనం అనుకుంటున్నారు మీరు. ఈ రోజు నేను ఒక్కటే మీకు తెలియజేస్తున్నా, ప్రశాంత్ రెడ్డి గారు కానీ వైసీపీ కార్యకర్తల్ని నాయకుల్ని పార్టీలో చేర్చుకుంటాను అని కానీ ఆయన ఒక్క పిలుపునిస్తే గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒక్కరే పార్టీలో మిగులుతారు, ప్రసన్న కుమార్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో చేరిపోయేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తూ, ఒక్కసారి కోవూరు నియోజకవర్గానికి మీరు ఎప్పుడైనా సరే మీరైనా రండి, లేదు కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఈ 8 నెలల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ మనుషులైనా పంపించుకొని ఒక్కసారి తెలుసుకోమని చెప్పి మీకు సవినయంగా మనం చేస్తున్నాను.